అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. చిన్నపిల్లగాండ్లు చాక్లెట్లు కావాలని ఏడుస్తే పెద్దోళ్ళు ఏమంటారు? ఏడ చాక్లెట్లు కొనియవలసి వస్తుందో అని చాక్లెట్లు తినద్దురా, అందులో పురుగులుంటాయి, యాక్తు అంటారు. ఇక అట్లనే బొమ్మ కొనియమంటే శిషి బొమ్మలతో ఆడొద్దు, అందులో దయ్యాలుంటాయి అని బుగులు పెట్టిస్తారు. ఆగో గట్లనే ఓ బీసీ ఎమ్మెల్యే మంత్రి పదవి అడుగుతుండని పిల్లగాన్ని భయపెట్టినట్టే భయపెట్టే ప్లాన్ వేస్తుండట సీఎం సార్. ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మీద కోర్టుకు పోయిండు ఇండిపెండెంట్ క్యాండిడేట్. బీర్ల ఐలన్న ఓట్లప్పుడు పెట్టిన అఫిడవిట్ల ఆయన భార్య పేరు తప్పు రాసిండు, లేని ఆస్తులు ఉన్నట్టు చూయించిండని ఈసీకి ఫిర్యాదు అయిండు మహేష్ అనేట ఆయన. నేను ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే నా అఫిడవిట్ల చిన్న అక్షరం తప్పు ఉందని నా నామినేషనే రిజెక్ట్ చేసిండ్రు. మరి ఆయన పదవిని ఎట్లా ఆమోదిస్తారు? ఆయన మీద అనర్హత వేటేయాలి అని ఈసీ వాళ్లకు high court కు ఫిర్యాదు అయిండు. ఎన్నికల సంఘాన్ని అధికారులను తప్పుదోవ పట్టించిండు కాబట్టి వెంటనే ఆయనను ఎమ్మెల్యే పోస్టులకెళ్ళి తీసేయాలి అని అంటాండు. ఇక ఎన్నికల కమిషనర్లు వెంటనే ఎమ్మెల్యే గారికి నోటీసులు పంపిర్రట. అట్లనే నిన్న పట్నంలో బీఆర్కే భవన్లున్న కమిషన్ ముంగట హాజరుపడి ఏమేం తప్పులున్నాయి ఎందుకున్నాయని చెప్పిండట. అంతేనా మహేష్ అన్న? ఈ మహేష్ అన్న కూడా ఇండిపెండెంట్ గా ఆలేరు ఎమ్మెల్యే సీటుకు పోటీ చేస్తే బూత్ నెంబర్ తప్పు రాసిందని డిస్క్వాలిఫై చేసిండట. మరి నేను ఒక బూత్ నెంబర్ తప్పు రాస్తేనే నన్ను పోటీ చేయనీయలేదు. ఆయన ఇంటామె పేరు తప్పు చేసినా లేని జాగా ఉన్నట్టు చూపెట్టినా ఎట్లా పోటీ చేయనిచ్చిండ్రు? ఎందుకు నన్ను చేసినట్టు డిస్క్వాలిఫై చేయలే? నాకంటే పెద్ద తప్పులే కదా, నేను అల్లమేంది బీర్ల ఐలయ్య బెల్లమేంది అనేది గీ మహేష్ అన్న అంటాండు. ఇక అదిగాక బీర్ల ఐలయ్య మంత్రి పదవి అడుగుతుండనే పార్టీ పెద్దలు ఇట్లా ఇరుకున పెట్టే ఇగురం చేసిండ్రని అనుకుంటుర్రట ఐలన్న అనుచరులు.